హలో అందరికీ, ఇవి అప్పడాలన్నమాట. చాలా రోజుల నుంచి అందరూ అంటున్నారు వీడియో పోస్ట్ చేయండి అని చెప్పి. మా ఊరు వెళ్ళేటప్పుడు తీసాను. ఇవి మళ్ళీ మా నాన్న చేసిన అప్పడాలన్నమాట. చాలా బాగుంటాయి. మినపగుళ్ళు అయినా తీసుకోవచ్చు, మినపప్పు అయినా తీసుకోవచ్చు. మినపప్పు తీసుకుంటే దాన్ని సాయెక్కించాలి. మేము 3 కేజీల వరకు తీసుకున్నాం, ఎందుకంటే మా అక్కకి, నాకు, మా చెల్లికి కావాలి అప్పడాలు. ఇంక ఊరు వెళ్ళేటప్పుడల్లా మా నాన్నతో చేయించుకుంటాము. ఇంకా అదైతే అందులో కొద్దిగా ఇంగువ పొడి వేసి మనము ఆడించుకోవాలి. ఆడించుకున్నాక ఇంకా ఆ పిండిలో కొద్దిగా సోడా గుండా కొద్దిగా జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఇంకా దీనికోసం అయితే గడ్డఉప్పు నానబెట్టుకోవాలి వాటర్లో. ఇంక నానబెట్టుకొని మనకి ఎలా సరిపడంత వేసుకుంటూ ఉండాలి. చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొద్దిగా ఎగట కూడా వస్తుంటుంది, ఎందుకంటే ఇంకా అందులో సేమ్ మిరపకాయలు వేసాం కదా. పచ్చి మామూలు మిరపకాయలు వేయరు, సీమ్ మిరపకాయలు అని దొరుకుతాయి చిన్నవి. అవి మా సైడే చూశాను నేను, ఇక్కడైతే నేను ఎప్పుడు షాప్స్లో చూడలేదు. ఇంకా వాటి కారం కనుక కొద్దిగా ఎగట కూడా వస్తుంది. ఇంక మా నాన్న ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నారనమాట. ఇంక ఇలా చపాతీ పిండిలా కలుపుకొని ఇప్పుడు ఉంటుంది అసలైన process అనమాట, పేడించడము. అది మనమైతే పేడించలేము. నా చిన్నప్పటి నుంచి చూస్తుంది అయితే మా నాన్నే పేడిస్తారు. ఇలా పేడించడం వల్లే అప్పడంకి ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, రంగు రుచి అంటారు కదా, అప్పడం కలర్ కూడా చేంజ్ అవుద్ది. చూడండి ముద్ద ఏ కలర్లో ఉందో అప్పడం ఇంకా కలర్ చేంజ్ అవుద్ది అనమాట. చాలా బాగుంటాయి, మా ఫేవరెట్ అనమాట. ఈ మామూలు ఏ అప్పడం తిన్నా కూడా మాకు సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఇవి తింటేనే ఇంక కూర కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇది మినువులతోనే తయారు చేస్తున్నాం కనుక హెల్తీ కూడా, అంత బాగుంటాయి. ఇంకా ఈ పేడించినాక మా అమ్మకి ఇస్తే మా అమ్మ ఆడలా చేస్తుంది. అదే మనం చపాతీ పిండికి ఎలా చపాతీలు చేయడానికి చిన్న చిన్న ఉండలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఇంకా మా దగ్గర నువ్వులే కనుక మేము ఎక్కువే వేసుకుంటాం ఇంటి కోసం అని చెప్పి. ఇంక ఈ పేడించేటప్పుడల్లా అనిపిస్తుంది నేర్చుకోవాలనేసి, కానీ మనకు కష్టము. ఇంక నేను ఈ అడలు చేస్తున్నది నేనే చూడండి, ఆడుతూ పాడుతూ చేసినట్టుంది. ఈ నువ్వులైతే బాగా ఎక్కువ పెట్టాను, నాకు నువ్వులు అప్పడం అంటే ఇష్టం అని చెప్పి నువ్వులు ఎక్కువ వేస్తున్నాను. మీకు ఇష్టమా? మీరు ఎప్పుడైనా చూసారా ఇలా అప్పడాలు చేయటము? నార్మల్గా అయితే నేను చాలా వీడియోస్లో చూసా, అదేదో మైదా పిండితో చేస్తున్నారు అప్పడాలు, అది తిన్నా కూడా అంతేం అనిపించదు. ఇంక నేను అప్పడం చేస్తున్నాను. అప్పడం చేసేటప్పుడు మా నాన్నమ్మ చిన్నప్పుడు నన్ను బాగా పొగిడేది. అంటే నేను బాగా చెయ్యాలనో లేకపోతే చేశానో తెలియదు, కానీ ఆకాశంలో చందమామలాగా ఉంది, అంత రౌండ్గా ఉందనేసి అనేది. ఇవైతే నువ్వుల అప్పడాలు నాకు ఇష్టము, మా పిల్లలకు కూడా ఇష్టము. అంటే ఓన్లీ నువ్వులే. అప్పడం చేసేటప్పుడు వరిపిండి వేస్తాము, అంటే అంటకుండా, దుడ్డుకు అంటకూడదు, పీటకు అంటకూడదు అని చెప్పి. ఇవైతే నువ్వుల అప్పడాలు మనిషికి ఒకటి చేస్తుంది మా అమ్మ, అందరు కలిపి. అంటే మేము నలుగురు ఉన్నామని చెప్పి నాలుగు చేస్తుంటుంది. రెండు అడలు కలిపి అందులో నువ్వులు వేసి చేస్తుంది, వరిపిండి కూడా వేయదు. ఆయిల్లో వేయించుకుని తింటే చాలా బాగుంటాయి. ఇదైతే ఇంకా ఎండబెట్టేసాము, ఎండిపోయేవి. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.